ఫ్రూట్స్ అనేది మనం వేయట్లేదండి. ఒక డిఫరెంట్ ఫ్రూట్స్ ఏంటంటే హెల్దీ ఫుడ్స్, ప్రతి ఒక్క ఆరోగ్యాన్ని ఒక అనుసరించుకొని ప్రతి ఒక్కరు ఆరోగ్యకరంగా ఉండాలనే ఉద్దేశంతో మనం చేసే ప్రతి ఫ్రూట్ కూడా ఏంటంటే ఇక్కడ మకాడమియా మకాడమియా అనేది ఒక ప్లాంట్ అండి, త్రీ థౌసండ్ రూపీస్ అండి. అది మకాడమియా నట్స్ అండి. ఈ నట్స్ కేజీ చూసుకుంటే నాలుగు వేల రూపాయలండి. అదేవిధంగా ఆవకాడో ఫ్రూట్ అండి, ఒక ఫ్రూట్ కాస్ట్ నూట ఇరవై రూపాయలండి. కేజీ చూసుకుంటే ఇక్కడ ఎనిమిది వందల వెయ్యి రూపాయలు కాస్ట్ ఉంది. అది అందరికీ తెలిసిందే. ఈ ఫ్రూట్ తినడం వల్ల మన ఆరోగ్యం ఎంత చక్కగా ఉంటుంది, హార్ట్కి కూడా మంచి మంచి హెల్తీగా ఉంటుంది. మరి ఎటువంటి డయాబెటీస్కి ఉన్నా ఆ డయాబెటీస్కి క్యూర్ అవడం కోసం, నెక్స్ట్ బ్లడ్ ప్యూరిఫికేషన్ చేయడం కోసం, వివిధ రకాలుగా అంటే మన బాడీలో ఉన్న ప్రతి ఒక్క అవయవాన్ని కూడా యాక్టివేట్ చేయడం కోసం వాడే ఫ్రూట్సే ఈ మకాడమియా, ఈ యొక్క ఆవకాడో ఫ్రూట్స్, ఈ లిచీ ఫ్రూట్స్, లాంగ్ అండ్ fruits అండి. మీకు ఇటువంటి ఫ్రూట్స్ వేసుకుని ప్రతి ఒక్కరు ఆరోగ్యం ఉండాలనే ఉద్దేశంతో ఒక డ్రీమ్ ప్రాజెక్ట్గా ఈ యొక్క రాజనందిని లేఅవుట్ అనేది మనం స్థాపించడం జరిగింది. మరి ఇటువంటి అవకాశాన్ని ప్రతి కస్టమరు ఉపయోగించుకొని మీ అందరూ అతి త్వరలో మీరు కూడా భాగస్వాములు కండి అని చెప్పేసి ఈ విష ఈ యొక్క అవకాశాన్ని ప్రతి ఒక్కరు సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ ఇక్కడితో నేను ముగిస్తున్నాను. Thank you, thank you very much అండి.
ఓకే ఓకే, సరిపోదు సరిపోదు సరిపోదు.
ఫ్రూట్స్ ఫ్రూట్స్ మీద.